ప్రేక్షకులందరికీ నమస్కారం. Welcome to back to roots YouTube channel. ప్రముఖ వైద్య నిపుణులు మరియు ఎంతోమంది ఆయుర్వేదం గురువులతో శిక్షణ పొందిన మన డాక్టర్ సుధాకర్ రెడ్డి గారు మనతో ఉన్నారు. ఎన్నో రోజుల నుంచి ప్రయత్నిస్తుండగా ఈరోజు ఆయన టైం అనేది మనకి ఇచ్చారు. వినాయక చవితికి మనం వెలగపండు కాకుండా తుమ్మికూర కూడా చాలామంది మెయిన్ ప్రధానంగా యూజ్ చేస్తారు. సో ఈ తుమ్మికూర యూజెస్ కూడా మాకు తెలియజేస్తారని మా ప్రేక్షకులకి ఎంతో యూజ్ అవుతుంది అని చెప్పి ఆశిస్తున్నాము.
తుమ్మికూర అండి ఇది. ఈ తుమ్మికూర అంటే వినాయక చవితికి ఎక్కువ తెలంగాణ ప్రాంతాల్లో ఎక్కువగా వాడతారండి ఇది. తెలంగాణ ప్రాంతాల్లో ప్రతి ఇంట్లో కూడా ఈ తుమ్మికూర ప్లస్ లేత చింతకాయలు కలిపి పచ్చడి చేసుకుని ఆ వినాయక చవితి రోజున తింటారు దీన్ని. తినడం వల్ల ఏమవుతుందంటే వినాయక చవితి టైంలో వాటర్ చేంజ్ అవుతూ ఉంటుంది ఎక్కువ. ఈ వాటర్ చేంజ్ అవ్వడం వల్ల ఏంటంటే మలేరియా, టైఫాయిడ్ ఇలాంటి ఫీవర్స్ వస్తూ ఉంటాయండి. ఇది మనకి పొట్టలో ఉండే ఇంటెస్టైన్స్ ఏదైతే పేగులు ఉంటాయో ఆ పేగులను శుభ్రం చేస్తూ ఆ పేగుల్లో ఉండే మలినాల్ని పూర్తిగా నివారిస్తూ బ్యాడ్ బ్యాక్టీరియాని పెరగకుండా ఈ తుమ్మికూర ప్రొటెక్ట్ చేస్తుందండి. ఇది వినాయక చవితి మెయిన్ దానివల్ల. ఈ యొక్క చింతకాయని ఎందుకు చేసుకుంటారంటే ఆ చింతపండులో విటమిన్ సి మనకి ఈ యొక్క ఆకుకూరని అబ్జార్బ్ అయ్యేలా చేస్తుంది, బాడీకి మనకి పట్టుకునేలా చేస్తుందండి ఇది. ఈ తుమ్మకూరలో కొన్ని కొన్ని ప్రాంతాల్లో దీని యొక్క ఫ్లవర్ని శివుడికి రోజు కూడా అభిషేకానికి వాడతారండి. ఈ యొక్క పువ్వుని దేవుడికి అభిషేకం కింద వాడటం వల్ల ఏంటంటే దానిపైన ఆవు పాలు వేసి మనం ఆ యొక్క తీర్థాన్ని ఏదైతే తీసుకుంటామో రోజువారీ వచ్చే రుగ్మతలు రాకన్నా కూడా ఆ యొక్క తీర్థం ద్వారా మనకి ఆరోగ్యం వస్తుందండి. ఇది తుమ్మి యొక్క మెయిన్ ఉపయోగం ఏంటంటే లివర్లోని మనకి పేరుకుపోయిన వ్యర్థాలని డీటాక్సిఫై చేస్తూ దాంతోపాటు మన పేగుల్లో పేరుకుపోయిన మలాన్ని క్లీన్ చేస్తూ దాని ద్వారా మనకు వచ్చే వైరల్ ఫీవర్ను కూడా పూర్తిగా తగ్గించడానికి రూట్ నుంచి కూడా మనకి తగ్గిస్తుందండి. అదృష్టం ఏంటంటే ఈ నెల 15 రోజులు మాత్రమే దొరుకుతుందండి ఇది, తర్వాత దొరకదు. దీన్ని చాలామంది ఏం చేస్తారంటే లేహ్యం రూపంలో దాచుకుంటారు, దీన్ని డికాషన్ చేసి లేహ్యం రూపంలో దాచుకుంటారు. కొంతమంది ఎండించి నీడని ఎండించి పౌడర్ చేసుకుని రోజు డికాషన్ కింద తాగుతారు. దానివల్ల లివర్ని డీటాక్సిఫై చేసుకోవచ్చు, దాంతోపాటు వచ్చే విష జ్వరాలు రాకుండా కూడా ప్రివెంట్ చేసుకోవచ్చు. దీనివల్ల పంటి సమస్యలు రాకుండా ఉంటాయి. ఈ తుమ్మికూర వలన ఇన్ని రకాల ఉపయోగాలు ఉంటాయి. దీని యొక్క పువ్వు ఏదైతే ఉంటుందో ఈ పువ్వు వలన ఏమవుతుందంటే ఇది మొత్తం హోల్ ప్లాంట్ని తీసుకోవడం వల్ల మెమరీ లాస్ని ఆపే గుణం కూడా దీనికి ఉంటుంది. కొంతమంది పిల్లలు మతిమరుపుతో బాధపడుతూ ఉంటారు. ఆ మతిమరుపును కూడా నివారించడానికి, బ్రెయిన్లో సెల్స్ని బాగా యాక్టివ్ చేయడానికి కూడా ఈ యొక్క పువ్వు అంత బాగా ఉపయోగపడుతుందండి. ఈ సమూలం పనిచేస్తుంది, ఈ రూట్స్ కూడా మనకి పనిచేస్తాయి అన్నమాట. అందుకే మనకి వినాయక చవితి దొరికినప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కత్తిరించి నీడని ఆరబెట్టేసి దీన్ని పౌడర్ చేసి మనం దీనిలో 100 గ్రాములు తుమ్మి సమూల చూర్ణం, ఒక 20 గ్రాములు వేయించిన జీలకర్ర పొడి, 10 గ్రాములు మిరియాల పొడి కలిపి దీన్ని రోజు ఒక గ్రీన్ టీ మాదిరిలో మనం తీసుకుంటాం వలన మనకి ఈ మధ్యకాలంలో చాలామంది ఈ టైఫాయిడ్ ఫీవర్స్ పూర్తిగా ప్రివెంట్ కాకుండా ఉంటున్నాయి. ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడినా కూడా ఉదయం సాయంత్రం డికాషన్ తీసుకుంటాం వల్ల చాలామందికి ఆ టైఫాయిడ్ రిపోర్ట్స్ జీరో అయిపోవడం నేను చాలామందికి ఇచ్చానండి. ఇలా గమనించి నా యొక్క ఎక్స్పీరియన్స్ అందరికీ ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో ఈ తుమ్మికూర గురించి చేయడం జరుగుతుంది. అందుగురించే తుమ్మికూరని మీకు ఆకుకూరలో అమ్మేవాళ్ళు అమ్ముతారు. వాళ్ళ దగ్గర కొనుక్కుని శుభ్రంగా నీడని ఆరబెట్టుకుని కడుక్కోవాలంటే కొంచెం ఇసుక అవి ఉంటాయి, కడుక్కుని తర్వాత నీడని ఆరబెట్టుకుని దీని మీద నీడని ఆరబెట్టే విధానం ఏంటంటే చిన్న చిన్న ముక్కల కింద కత్తిరించి ఒక పళ్ళెంలో వేసుకుని పైన మన పలచని సారీ ఉంటుంది కదా, కాటన్ బట్టని పైన మోస్తే సన్లైట్ డైరెక్ట్ తగలకుండా ఈ గ్రీనరీ కూడా మిస్ అవ్వకుండా మనకు ఉంటుంది. ఫస్ట్ ఏ వస్తువునైనా కూడా నీడన ఒక పేపర్ మీద మనం పెట్టుకుని ఒక 5 రోజులు నీడన ఆరబెట్టుకున్న తర్వాత ఒక రోజు సన్లైట్ డైరెక్ట్ పళ్ళెంలో పెట్టుకుని దానిపైన నూలు బట్టను పెట్టి ఎండ డైరెక్ట్ పడకుండా ఉంచుకుని తర్వాత మేము మిక్సీలో కూడా చేసుకోవచ్చు, మన పల్వరైజర్ ఉంటే పల్వరైజర్లో చేసుకోవచ్చు. మిక్సీలో అయితే కచ్చపచ్చ చూర్ణం అవుతుంది. ఆ కచ్చపచ్చ చూర్ణంలో అయినా కూడా ఒక మనం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర కలుపుకోవచ్చు, జీలకర్ర పొడి కలుపుకోవచ్చు, ఒక చిటికెడు మిరియాల పొడి వేసుకుని అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా గ్రీన్ టీ కింద ఇవ్వటం వలన ఈ సీజన్లో వచ్చే ఫీవర్స్ని కూడా తగ్గించుకుంటూ మనం 21 డేస్కి మలేరియా ఫీవర్ తగ్గుతుంది. ఆ తగ్గగానే 10 రోజుల్లోనే పూర్తిగా తగ్గించుకునే విధానం ఈ తుమ్మికూరలో ఉంది. ఇది మనకి ప్రకృతి ఇచ్చిన గిఫ్ట్. ఇది వినాయక చవితి ద్వారా మీ అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో నేను ఈరోజు ఈ తుమ్మికూర గురించి చేయడం జరిగింది. ఈ తుమ్మికూరని చాలా ప్రాంతాల్లో పచ్చడి కింద చేసుకుంటారు. దీంట్లో పుదీనా యాడ్ చేసుకుని జీలకర్ర ఇవన్నీ వేసుకుని కూడా పచ్చడి కింద చేసుకుంటారు, నిత్యం పచ్చడి కింద చేసుకుంటారు. చాలామంది పప్పులు వేసుకుంటారు. చాలామంది దీంతో పాటు లేత చింతకాయలు కలిపి కూడా పచ్చడి కింద చేసుకుంటారు. ఇంకా ఏమీ కుదరని వాళ్ళు ఇది నీడ నారబెట్టేసి ఎండుమిరపకాయలు ఇవన్నీ కూడా పొడి కింద కొట్టుకుని కూడా కరివేపాకు పొడిలో కూడా మనం మెయింటైన్ చేసుకుంటే చాలా ఉపయోగాలు ఉంటాయి. కానీ ఒకటి గుర్తుంచుకోవాలి మీరు, ఆ పొళ్ళు అన్నీ చేసుకున్నప్పుడు మట్టుకి బయట ప్యాకెట్ నూనెలు తెచ్చుకోకుండా గానుగుల దగ్గర నువ్వుల నూనె దొరుకుతుంది. ఆ నువ్వుల నూనెతోనైనా చేసుకోండి, లేకపోతే ఆవు నెయ్యితోనైనా చేసుకోండి, లేదంటే బర్రె నెయ్యితోనైనా చేసుకోండి. కానీ ఆ ప్యాకెట్లో దొరికే కెమికల్ ఆయిల్స్ని తెచ్చుకుని ఇంత వాల్యుబుల్ ఆయుర్వేదిక్ దాన్ని పాడు చేసుకోకండి. నువ్వుల నూనెతో తాలింపు పెట్టుకుని ఈ విధంగా దీన్ని తయారు చేసుకుంటాం వలన ఈ 2-3 నెలల వరకు కూడా ఏమీ ఖరాబు కాకుండా ఉంటుంది. దీన్ని సీజనల్ బేస్గా ఇన్ని విధాలుగా మనం ఈ తుమ్మికూరను వాడుకోవచ్చండి. ఈ విధంగా వాడుకుంటూ ఈ విష జ్వరాల నుంచి బయటపడతారన్న ఉద్దేశంతో ఈరోజు బ్యాక్ టు రూట్ ఛానల్ ద్వారా మీకు ఈ వివరాలు ఇవ్వటం జరుగుతుంది. నమస్కారం అండి.